హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ షాన్వి. కల్కి two eight nine eight A D చిత్రం ఈ జూన్ నెలలోనే రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్, దిశా పటాని ఇలా చాలా మంది భారీ తారాగణంతో ఈ చిత్రాన్ని నాగ్ అశ్విన్ తెరకెక్కించాడు. అత్యంత భారీ బడ్జెట్ తో ఈ మూవీని అశ్విని దత్ నిర్మించాడు. ఇక ఈ మూవీ నుంచి బుజ్జిని పరిచయం చేశారు. ఈ స్పెషల్ కారుతో సినిమాలో ప్రభాస్ అడ్వెంచర్లు చేయబోతున్నాడని అర్థమవుతోంది. అయితే ఈ బుజ్జి భైరవ పాత్రలకు ఉన్న రిలేషన్, ఈ ఇద్దరు ఎలా కలిశారు, అసలు వీరి ప్రపంచం ఏంటి అని యానిమేషన్ ద్వారా రెండు ఎపిసోడ్లను అమెజాన్ ప్రైమ్ లో వదిలారు. బుజ్జి భైరవ ఎపిసోడ్లను చూస్తే కల్కి మూవీ మీద ఓ అంచనా ఏర్పడుతుంది. ఈ ఎపిసోడ్లను గమనిస్తే బ్రహ్మానందం ప్రభాస్ ట్రాక్ హిలేరియస్ గా ఉండేలా కనిపిస్తోంది. ఇక కాంప్లెక్స్, యూనిట్స్ అంటూ ఇలా కొత్త భాషను చూపించారు. డబ్బులు కాకుండా యూనిట్స్ అనే భాషలో మాట్లాడుకుంటున్నారు. ఏ పని చేయాలన్నా యూనిట్స్ ఇచ్చుకోవాల్సిందే. ఈ యూనిట్స్ ను సంపాదించేందుకు భైరవ కష్టపడుతుంటాడు. బాగా యూనిట్ సంపాదించి ఓ మంచి వెహికల్ కొనుక్కొని ఆ తర్వాత కాంప్లెక్స్ ను దక్కించుకోవాలని ప్రయత్నిస్తుంటాడు. కానీ భైరవకు ఊరంతా అప్పులే. అందరికీ ఎంతో కొన్ని యూనిట్స్ బాకీ పడి ఉంటాడు. ఇంటి ఓనర్ అయిన బ్రహ్మానందంకి కూడా యూనిట్స్ బాకీ ఉంటాడు. అలాంటి భైరవ జీవితంలోకి బుజ్జి వస్తుంది. బుజ్జి సాయంతో అదిరిపోయే కారుని భైరవ తయారు చేస్తాడు. ఆ తర్వాత నుంచి బుజ్జి భైరవ స్నేహం ప్రారంభమవుతుంది. ఈ ఇద్దరు కలిసి చేసిన సాహసాలు ఏంటో చూడాల్సిందే. ఈ యానిమేషన్ ఎపిసోడ్స్ మాత్రం పిల్లల్ని తెగ ఆకట్టుకునేలా ఉన్నాయి. భైరవ చేసే జంపులు, అడ్వెంచర్లు, కామెడీ టైమింగ్, డైలాగ్స్ ఇలా అన్నీ కూడా అదిరిపోయాయి. మరి కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలోను ఇదే కథ ఉంటుందా, అక్కడ ఏమైనా వేరేలా ఉంటుందా అన్నది చూడాలి.